ఒక చిన్న కథ. అనగనగనగనగా ఒక ఊరిలో ఒక లాయర్ ఒక కేసు వాదించి తన ఇంటికి వెళ్తాడు. తన భార్యతో ఇలా అంటాడు, ఏమోయ్ కొన్ని మంచినీళ్ళు తీసుకురా. తన భార్య మంచినీళ్ళు తీసుకొస్తుంది. ఏమండి ఇదిగోండి నీళ్ళు అని. అప్పుడు ఆ లాయర్, ఏమోయ్ ఈరోజు ఒక విచిత్రమైన కేసు వాదించాను అని అంటాడు. అప్పుడు ఆ భార్య, ఏంటండి ఆ కేసు అని అడుగుతుంది. అప్పుడు లాయర్ ఇలా అంటున్నాడు, ఒక తండ్రి తన బిడ్డ మీద కేసు పెట్టాడు అని. అవునా, కొడుకు మీద కేసు పెట్టడం ఏంటండి, ఎవరైనా తన బిడ్డ మీద కేసు పెట్టుకుంటారా అని అంటుంది భార్య. ఏంటండి ఆ కేసు చెప్పండి అంటుంది. అప్పుడు ఆ లాయర్ కేసు చెప్పడం మొదలు పెడతాడు. ఒక తండ్రి కొడుకు మీద కేసు పెట్టాడు. ఏమయ్యా, ఎందుకు నీ కొడుకు మీద కేసు పెట్టావు, నీకేం కావాలి అని అడుగుతున్నాడు లాయర్. అప్పుడు ఆ తండ్రి ఇలా అంటున్నాడు, అయ్యా నా కొడుకు నాకు డబ్బులు ఇవ్వడం లేదు అని. అప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా మీ నాన్నకి డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు, నువ్వు డబ్బులు ఇవ్వాలి కదా అంటున్నాడు లాయర్. అప్పుడు ఆ కొడుకు, అయ్యా మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి, పెన్షన్ వస్తుంది, పైగా మాకు బోల్డంత ఆస్తుంది, అయినప్పటికీ మా నాన్న నా మీద ఎందుకు కేసు పెట్టారో నాకు తెలియడం లేదు అంటాడు ఆ కొడుకు. అప్పుడు లాయర్ తండ్రి దగ్గరికి వెళ్ళి, సరేనయ్యా ఇప్పుడు నీకేం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ తండ్రి, అయ్యా నాకు నెలకు ఒక 100 రూపాయలు నా కొడుకు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి అని కోరుతాడు. సరే అని చెప్పి జడ్జి గారు తీర్పిస్తారు. అప్పుడు ఆ లాయర్ ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నీకు అంత ఆస్తుంది, అంత డబ్బు ఉంది, అయినా సరే నీ కొడుకు మీద ఎందుకు కేసు పెట్టావు అని. అప్పుడు ఆ తండ్రి ఇలా అంటున్నాడు, అయ్యా నాకు బోల్డంత ఆస్తుంది, బోల్డంత డబ్బు ఉంది, పెద్ద ఇల్లుంది, ఇంటి నిండా పనోళ్ళు ఉన్నారు, అయినా సరే నా కొడుకు మాత్రం మా ఇంటికి రాడు, ఎప్పుడో వెళ్ళాడు, ఇప్పటికొచ్చి రావడం లేదు. నా భార్య తన మీద బెంగ పెట్టుకొని అన్నం తినడం మానేసింది, కనీసం ఈ వంకనైనా ఆ 100 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇంటికి వస్తాడు కదా అని ఆశయ్యా అంటాడు. చూసారా ఫ్రెండ్స్, తల్లిదండ్రులకు ఎంత డబ్బున్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత తినగలిగినంత తిండి ఉన్నా వాళ్ళు మాత్రం మన మీద ప్రేమతో ఎంతో బాధపడతారు. తన బిడ్డ తన దగ్గర ఉంటే చాలు అనుకుంటారు. అలాంటి తల్లిదండ్రులను ఎప్పుడు కూడా ఎవ్వరూ కూడా దూరం చేసుకోకూడదు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye.